Foods. ఇవాళ మీకు ఈ బ్యాంగిల్ కలెక్షన్స్ చూపిస్తున్నాను. రెడ్ స్టోన్ ఒకటి, అక్కడక్కడ గ్రీన్ స్టోన్ ఒకటి ఉంది. మిడిల్లో ఫ్లవర్ లాగా డిజైన్ ఇచ్చారు. సూపర్ డిజైన్ అండి, అచ్చం గోల్డ్ లాగానే ఉంది. చాలా బాగున్నాయి బ్యాంగిల్. బ్యాంగిల్ మీకు నచ్చితే కామెంట్ చేయండి. సూపర్ బ్యాంగిల్ అండి, చాలా బాగున్నాయి. ఫుల్ ప్లెయిన్ ప్లెయిన్లో ఉన్నాయి. అక్కడక్కడ రూబీ ఎమరాల్డ్ మిక్స్ ఉంది. చిన్న చిన్న స్టోన్ ఇచ్చారు. మొత్తం బ్యాంగిల్ అంతా ప్లెయిన్, మిడిల్లో ఫ్లవర్ లాగా ఉన్నాయి, బాల్స్ లాగా ఉంది. Light weight light weight bangle, heavy weight ఉండదు. మరొక design stone ruby red stone అండి. Red colour and white stone and white స్టోన్లో కడాలాగా కూడా యూస్ చేయొచ్చు. స్టోన్ ఎక్కడ పడిపోవడం కానీ అలా ఉండదు. కాస్టింగ్ డిజైన్ చేశారు. మీరు ఎన్ని సంవత్సరాలు వాడినా కూడా బ్లాక్ అవ్వదు. కాటన్లో పెట్టి ఒక బాక్స్లో సెట్ చేసుకోవాల్సి ఉంటుంది. మరొక డిజైన్ కడా.
ఓపెన్ అవుతుంది. జస్ట్ ఇలా లాక్ ఉండదు, జస్ట్ ఇలా వేర్ చేయడమే. హ్యాండిల్ దగ్గర ఇలా లీఫ్ డిజైన్ ఇచ్చారు. ఎవరో లైవ్లో ఇద్దరు వచ్చారు. లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి. ప్లెయిన్ బ్యాంగిల్ ఇది కడాలాగా ఓపెన్ ఉంటుంది, ఓపెన్ వస్తుంది. ఇది ఒక మోడల్. ఇది సింగిల్ కడ, సింగిల్ కడ హుక్ వస్తుంది. ఇలా లాక్ సిస్టమ్ ఇక్కడ ఉంటుంది. ఇలా ఓపెన్ చేసి వేర్ చేయడమే. రూబీ వైట్ స్టోన్ ఉంది, కాస్టింగ్ డిజైన్ ఉంది. డబుల్ ట్యాప్ చేయండి, లైక్ చేయండి, లైవ్లో మెసేజ్ చేయండి. ఇంకొక model red and white stone, simple design, quality మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఓకే డన్, thank you అండి. How much is which one? ఏది కావాలండి మీకు? ఏది అడుగుతున్నారు? బ్యాంగిల్సేనండి. అంటే ఇక్కడ ఫోర్ మోడల్స్ చూపించాను నేను. Red and white simple design ఒకటి చూపించాను, ఈ మోడల్ ఒకటి చూపించాను, ప్రజెంట్ ఇప్పుడు చూపించానే అదా. Three hundred.
ఇదా అండి three hundred. Okay, thank you. మరొక డిజైన్ ఫ్లవర్ డిజైన్ అండి. ప్లెయిన్లో ఇలా green and red colour flower లాగా వచ్చింది. ఇంకొక మోడల్ జస్ట్ ఇలా ప్లెయిన్ వైట్ స్టోన్లో ఉందండి. స్కాలప్ డిజైన్ ఉంది. ఇంకొకటి ఇలా ప్లెయిన్లో ఉంది, ప్లెయిన్ డిజైన్, అక్కడక్కడ డిజైన్ ఉంది, plain without stone, plain bangle. ఇంకొక మోడల్ ఇది కడ అండి, సింగిల్ బ్యాంగిల్, వైట్ స్టోన్ ప్లెయిన్లో వచ్చింది. డ్రెస్కి తగులుకోవడం కానీ శారీస్కి ఇలా పట్టుకోవడం కానీ అలా ఉండదు, మంచి ఫినిషింగ్ ఉంటుంది.
మరొక design green and red plain ఇలా స్టోన్ వైట్ స్టోన్లో వచ్చింది. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. Green and red stone, full white stone ఉంది, ప్లెయిన్లో డిజైన్ వచ్చింది. ఇంకొక మోడల్ ప్లెయిన్, ఫుల్ ప్లెయిన్ అండి. తెలుస్తుందా డిజైన్ ఎలా ఉంది? ప్రజెంట్ ఎస్ ఓకే. ఎక్కడి నుంచి సిస్ మీరు? ఇప్పటికైతే కొన్ని ఉన్నాయి bangle collections. Next ear rings చాలా బాగుంటాయండి పిల్లలకి పెట్టడానికి, అంతా అచ్చం గోల్డ్ లాగానే ఉంటాయి. బ్లాక్ బీడ్స్లో చైన్స్ అన్నీ ఉంటాయి. సేమ్ అవి చూస్తే అచ్చం గోల్డ్ లాగానే అనిపిస్తాయి. నెక్స్ట్ నేను తీసుకొచ్చినప్పుడు మీకు ఈ వీడియో లైవ్ చేస్తాను. లైవ్లో ఉన్నందుకు thank you so much అండి. ఎవరికైనా బ్యాంగిల్స్ ఏమైనా కావాలంటే మెసేజ్ చేయొచ్చు. Thank you.
ఓకే అండి, లైవ్ క్లోజ్ చేస్తున్నాను.